शिवाय ओम नमो नारायणाय ओम श्री स्वर्णाकर्षण भैरवाय नमो नम ओम श्री नरदृष्टि निवारण कालभैरवाय नमो नम ओम काल कालाये कालातीताय धीमहे तन्नो श्री स्वर्णाकर्षण काल भैरव प्रचोदयातु। మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మణులకు అందరికీ సనాతన హిందూ ధర్మ పరిరక్షకులకు సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత జనవరి నెలలో ద్వితీయార్థంలో అనగా పదహారవ తారీఖు నుండి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఆ యొక్క నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు అల్ అందరిపైన ఉండాలని ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాళభైరుడు ఉంటాడు కనుక ఈ యొక్క పుష్యమాసంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరినీ చల్లగా చూడాలని ఎవరైతే ఏ ఏ వృత్తులు అయితే చేస్తున్నారో విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రాజకీయ సేవారంగాల్లో ఉండబడినటువంటి వారందరికీ కూడా సకల అష్ట కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అందరిపైన నరదృష్టి నివారణ కలగాలని నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి వారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి వృచ్చిక రాశిలో శుక్ర సంచార స్థితి ధనస్సు రాశిలో కుచుడు మరియు బుధ సంచార స్థితి మకర రాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి కుంభరాశిలో శనర స్వామి వారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి పంతొమ్మిదవ తారీఖున శుక్రభగవానుడు ధనుసు రాశులకి సంచార స్థితి ఈ విధంగా ఉంది మకర రాశి వారికి పుష్యమాస సందర్భంగా పునర్వసు పుష్యభి నక్షత్రము గురువారం రోజు రావడం వలన గురుపుష్యార్క యోగాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తేనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలో నాలుగు పాదాలు ధనిష్టా నక్షత్రంలో ఒకటి రెండు పాదలు కలిపితే మకర రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం బో జా జీ జూ జే జో గా గీ అక్షరాలందరూ కూడా మకర రాశి జాతకులే మకర రాశి యొక్క అధిపతి శనచర స్వామి ఒకవైపు వీరికి ఎల నాటిసని చివరార్ధ సంచార స్థితి ఉండడం అలాగనే పుష్యమాసంలో గురువారం రోజు పునర్వసు పుష్యమి నక్షత్రం రావడం వలన గురుపుషార్క యోగాన్ని ఎలా పొందగలగాలి అన్నట్లయితే ఇక్కడ శ్రవణ నక్షత్రాధిపతి చంద్రుడు అలాగా ఈ యొక్క పుష్యమి నక్షత్ర సందర్భంగా ఈ శ్వేతార్క గణపతి స్వామి వారిని పేకిలింపచేసి తీసుకొచ్చి సింధురం పోసి ఇంట్లో పెట్టుకున్నట్లయితే చంద్రుడి యొక్క ఆశీస్సులు సూర్యభగవాన్ యొక్క ఆశీస్సులు వరసిద్ధి గణపతి స్వామికి ఆశీస్సులు కలిగి నాటి శని నివృత్తి కలుగుతుందని చెప్పి గమనించాలి కుదరలేదు ఒక తెలుపు క్లాత్లో బియ్యాన్ని పశురంగు క్లాత్లో శనగపప్పును మీ కోరికలు రాసి ముడుపు కట్టడం లేదా బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం నవగ్రహ దేవతలకు ఈ ధాన్యంతో అర్చన చేసుకోవడం లేదు శివుడికి రుద్రాభిషేకం చేసుకొని గోమాతకు పెట్టినట్లయితే అద్భుత యోగం కలుగుతుంది పక్షులకు పెట్టినట్లయితే సకల కర్మలను తొలగిపోతాయని చెప్పి మీరు గమనించాలి ఇలాగా ఇంట్లో మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తేదీన దూరవాయు జల ప్రయాణాలు ముఖ్యమైన సభలు సమావేశాలు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలకు దూరంగా ఉండగలిగినట్లయితే అనేక రకాల సమస్యలకు మీరు పెడుతూ ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలికే రోజులు అని చెప్పి గమనించాలి రాశిలోని రవి సంచార స్థితి ఉండడం వలన ప్రయాణాల్లో ఆటంకాలు ఆయుధాలతో ఇబ్బందులు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త ధనస్థానంలో శని సంచార స్థితి అప్పులు ఇవ్వద్దు అప్పులు పుచ్చుకోవద్దు తృతీయంలో రాహు సంచార స్థితి తల్లిదండ్రులతో అన్నదమ్ములతో అక్కాచలతో మానవ సంబంధాలుగా ఉంచండి ఆర్థిక సంబంధాలుగా దయచేసి వాడొద్దు అర్ధాస్తమ గురు సంచార స్థితి కారణం వలన తల్లిదండ్రులతో గురువులతో పెద్దవారితో సఖ్యత చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోవాలి ప్రేమికుల మధ్య భార్యాభర్తల మధ్య విభేదాలు పంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త కుజదోష ప్రభావం కారణం వలన అప్పులు ఇవ్వద్దు క్రయ విక్రయాలు యోగదాయకం కాదు అని చెప్పి గమనించాలి హోటల్ వ్యాపారస్తులు జల సంబంధమైన సువర్ణకారిత వ్యాపారస్తులకు వస్త్ర వ్యాపారస్తులకు కొద్దిపాటి గడ్డుకాలమైనను ధర్మంగా ఉండండి న్యాయంగా ఉండండి ఉన్నతమైన జీవితాలను స్వాగతం పలకండి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జనవరి నెలలో ద్వితీయార్థం అనగా పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు పద్దెనిమిదవ తారీఖున శుక్లపక్ష అష్టమి సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అలాగే ఇరవై ఆరవ తారీఖున పుష్యమాస పూర్ణిమ పునర్వసు నక్షత్రము పుష్యమీ నక్షత్రము రావడం వలన గురువారం రోజు పుష్యమీ నక్షత్రం రావడం వలన గురుపుషార్క యోగము అంటారు అర్కము అనగా తెల్ల జిల్లెడు యొక్క వృక్షము కనుక ఆంగ్ల సంవత్సరంలో ప్రారంభ దశలో ద్వితీయార్థంలో ఉన్నాం కనుక మనమందరము కూడా తెల్లజిల్లేడు వినాయకుడి దగ్గర శ్వేతార్క గణపతి స్వామి దగ్గర దీపాన్ని వెలిగించడం వలన ఈ సంవత్సరం కూడా సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే ఈ మనకు రెండు గురువారాలు కానీ పూర్ణిమ రోజు గురువారం రోజు కానీ ఒక పసుపు రంగు క్లాత్లో కానీ టవల్లో కానీ శనగపప్పును బాగా ఉడకబెట్టి లేక నానబెట్టి అందులో మూట కట్టి ఒక మూడు ఒత్తులను ఆముదంలో కానీ కొబ్బరిలో కానీ నానబెట్టి ఇంటి యజమానికి వాహనాలకు ఫ్యాక్టరీలకు దిష్టి తీసి బయట వేయడం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగి గురు యోగ్యత కలిగి విద్య ఉద్యోగ వివాహ సంతాన రాజకీయ సేవరంగ కార్యక్రమాలు రాజకీయ రంగ కార్యక్రమంలో అద్భుతమైన యోగ్యత కారణం చేత మీకు రాజసన్మానం జరుగుతుందని చెప్పి గమనించాలి మనం ఇంకనూ జనవరి నెలలో ద్వితీయార్థంలో అద్భుతమైన విజయాలు సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో మనం పన్నెండు రాసులను అచ్చువేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం రోజు ఇంట్లో ఉదయం పూజ చేసిన తర్వాత లేకుంటే సాయంత్రం పూట దీపం అగరబత్తులు వెలిగించిన తర్వాత ఈ పాత్రను ఇలా ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతిలో ఈ యొక్క కరణ సహాయం తీసుకొని మనసులో మీరు మూడుసార్లు ఓ కాలభైరవా యనమహ లేక ఓం నరదృష్టి నివారణ కాలభైరవ యనమహ అనగా నరుడు యొక్క దృష్టికి నల్లటి నాపర ఎలా బద్దలైపోతుంటుందో దృష్టి దోషం కారణం చేత విద్యార్థిని విద్యార్థులు చదువులో రాణించలేకపోవడం అనారోగ్యం దరిచేయడం నిద్రలేని రాత్రులు గడపడం ఉద్యోగంలో సక్సెస్ లేకపోవడం వ్యాపారాల్లో జన ఆకర్షణ లేకపోవడం సంపాదించిన ధనము నిల్వ ఉండకపోవడం పోలీస్ స్టేషన్లు కోర్టు గొడవలు అనేక రకాల సతమతయ్యే పరిస్థితి ఉంటుంది అలాగా మనము ప్రతిరోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు నిత్యము మనం ఏదో పనులు చేస్తూ ఉంటాం అలాగా వ్యాపారాలు కానీ నూతన వస్త్రాలు కానీ బంగారు ఆభరణాలు కానీ కొత్త కార్లలో తిరిగినప్పుడు అనేక మంది చూపుల యొక్క ప్రభావం మన పైన ఉంటుంది అలాంటి ప్రభావాన్ని ఏ రోజు కా రోజు మనం తొలగించుకోగలగాలి అన్నట్లయితే ఈ యొక్క కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను గృహంలో ఉంచుకొని ఇలాగా శబ్దం చేసి ఇలా చిన్నగా మనసులో మూడు సార్లు అలాగా ఓ నరదృష్టి నివారణ కాలభైరవ యనమహ అనేటువంటి మంత్రాన్ని పన్నెండు సార్లు ఉచ్చరిపించడం వలన ఈ యొక్క శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనర్హత ఆజ్ఞ చక్రాలు వికసింపచేసి దురదృష్టము దూరమైపోయి అదృష్టం మనకు కలుగుతుంది అందుకే అపాయంలో గొడుగులాగా అష్టైశ్వర్యాలలో మనకు అంబారీ వాహనంలాగా కాళభైరస్ మనకు ఉంటాయని చెప్పి గమనించాలి ఇంకాను మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉండబోతున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటక్షరాన్ని అనుసరిస్తూ హస్త సాముద్రికం ద్వారా అనగా మీ యొక్క చేతి యొక్క రేఖలను పరిస్థితిని బట్టి గవ్వల ద్వారా కాళభైరవ స్వామి యొక్క ఉపాసన బలం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు చిన్నపిల్లలకు ఆధ్యాత్మికమైనటువంటి పేర్లు ఎలా పెట్టాలి న్యూమరాలజీ ప్రకారంగా ఎలా పేరు పెట్టుకోవాలో మన యొక్క దేవాలయంలో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం కావడం లేదా అయినటువంటి అవ్వడానికి ఎందుకు ఇలా ఆటంకాలు జరుగుతూ ఉంటుంది అలాగా అమ్మాయి యొక్క జాతకంలో కానీ అబ్బాయి యొక్క జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి ఆ యొక్క అబ్బాయి అమ్మాయి యొక్క జాతకంలో వివాహానికి సం సంబంధించినటువంటి గణాలు గుణాలు సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే వివాహమైన దంపతులు తరచుగా గొడవ అనేక రకాలుగా ఇబ్బంది పడడం పోలీస్ స్టేషన్లు కోర్టు అని విడాకులు తీసుకునే పరిస్థితి ఉంటుంది అలా కాకుండా ఈ కింద మీరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలిగినట్లయితే మీ యొక్క పేర్లలో స్వల్పమైన మార్పులు వచ్చేసి శ్రీ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సుల చేత మీరు సవి సంపూర్ణంగా జీవన విధానాన్ని సవ్యంగా సాగడానికి అద్భుతమైన సలహాలు సూచనలు మీకు ఇవ్వడం జరుగుతుంటుంది అలాగనే చాలామందికి కాళాభైరవ మంత్ర ఉపదేశం ఎలా చేయాలి కాళాభైరవ జపాన్ ఎలా చేయాలి కలియుగ కాలంలో కాలాన్ని శాసింపజేసే శక్తి మనకి ఎలా ఉండగలగాలి యంత్ర మంత్ర తంత్ర తాంత్రిక సాధన ఎలా చేయాలో మన యొక్క దేవాలయంలో చేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ప్రతి నెలలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథుల ఎందున కూష్మాండ దీపాన్ని వెలిగి వెలిగింపచేయడం స్వామికి విశేష అభిషేక కార్యక్రమాలు చేయడం ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరస్వామి వారు ఉంటారు కనుక ఆ స్వామి వారికి హోమ కార్యక్రమాన్ని చేయించడం అలాగనే మనకు ఏలనాటి శని ఉన్నా అష్టమస్థాన శని ఉన్నా అర్ధాశ్రమ శని ఉన్న గ్రహ సంచార స్థితిలో శని సంచార స్థితి సూక్ష్మ సంచార స్థితి నవగ్రహాల్లో రవి చంద్ర కుజ బుధ గురు శుక్ర రాహుకేతు సంచార స్థితిలో ఉన్నప్పుడు మనం అనేక రకాలుగా స్వల్పమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటాం ఈ యొక్క ఇబ్బందులను సంచిత ప్రారంధ ఆగామిక అనే కర్మలను మనము కాళభైర స్వామి యొక్క హోమాన్ని చేయించి మీకు నరదృష్టిని తీయించేసి ఈ యొక్క కర్మను ఈ యొక్క కాళభైరవ సాధకులకు భిక్షగా భోజనాన్ని ఏర్పాటు చేయడం వలన మన యొక్క కర్మను స్వామివారి దగ్గర ప్రసాద రూపంలో ఏర్పాటు చేయడం వలన మనము సంపూర్ణమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలిగి నూతన సువర్ణ అధ్యాయ జీవితానికి స్వాగతం పలకడానికి కాళభైరవ స్వామి యొక్క భిక్ష చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా కష్టాలను తొలగించుకుందాం ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతాం మనం ఏదైతే అనుకుంటున్నామో ఉన్నతమైనటువంటి విలువలతో కూడుకున్నటువంటి ఆరోగ్యంతో కొడుకున్నటువంటి జీవన విధానాన్ని మనం సొంతం చేస్తుందాం కనుక స్వామి యొక్క ప్రసాదాన్ని దానం చేద్దాం కర్మను దానం చేద్దాం అదృష్టాన్ని స్వీకరించాలని చెప్పి ఎవరికి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అందరికీ అష్టైశ్వర్య ప్రాప్తిని కలిగించాలని కోరుకుందాం కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి కాళభైరస్వామి యొక్క పూజా విధానంలో పాల్గొనండి అందరికీ అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని నరదృష్ట నివారణ కళబైర స్వామిని వేడుకుందాం పైన స్వామిని ఆశీస్సులు ఉండాలని చల్లని చూపులో చూడాలని ఆశీర్వదించమని వేడుకుందాం భావతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినోకా సమస్త సర్వం శ్రీ నివారణ నరదృష్టినివరణ కాళభైరవదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న వీడియోలో మీకు ముందస్తుగా నోటిఫికేషన్ గంట ఘంటసింహాలు ప్రెస్ చేయండి ఆలన బటన్ తెలియచేయండి ఎవరైనా మన క్షేమాన్ని కోరుకుంటున్న వాళ్ళైనా లేదంటే మనం ఎవరి క్షేమానికి గురించి ఆలోచన చేస్తున్నట్లయితే ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భక్తి సమాచారాన్ని వాళ్ళకు తెలియచేయండి కాళభైరస్ అని ఆశీస్సులు పొందండి